Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారు గ్రూప్ వన్ సాధించడం ఎలా, సో దీనికి సంబంధించి నేను ప్రధానంగా పది అంశాలను గుర్తించడం జరిగింది. సో ఈ పది అంశాలను గుర్తుంచుకొని సో వాటిని ఒక క్రమ పద్ధతిలో అమర్చుకోవడం ద్వారా ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న, ప్రభుత్వ ఉద్యోగాలలో చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు అంటే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్త్ లాంటి వాళ్ళు చేస్తున్న ఉద్యోగం సాధించవచ్చు, తమ ఉద్యోగానికి విరమించుకోకుండానే, తమ ఉద్యోగానికి సెలవు పెట్టకుండానే. సో మరి ఎప్పుడు పెట్టాలనేది మనం ఇక్కడ చూద్దాం. సో ఆ పది ప్రధాన అంశాల్లో గమనిస్తే మొట్టమొదటిది గమనిస్తే సిలబస్పై పట్టు సాధించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు దేనికి ప్రిపేర్ అయినా, అది group one, group two, U P S C ఏదైనా పర్వాలేదు, మీరు ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే మొదటగా చేయవలసిన ప్రధాన కర్తవ్యం ఏంటి అంటే సిలబస్పై పట్టు సాధించాలి. ఎంతగా పట్టు సాధించాలి అంటే సిలబస్లోని ప్రతి అంశం మీకు తెలిసి ఉండాలి, మీ మైండ్లో రిపీట్ అవుతూనే ఉండాలి. దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అంటే మీరు ఒక సిలబస్పై పట్టు సాధించడం ద్వారా మీరు నార్మల్గా పుస్తకం చదువుతున్నారో, ఏదైనా మ్యాగజైన్ చదువుతున్నారో, లేదా పత్రిక చదువుతున్నారో, లేదా యూట్యూబ్ చూస్తున్నారో, లేదా న్యూస్ చూస్తున్నారో, అప్పుడు మీకు స్ట్రైక్ అవుతుంది. అంటే ఈ విషయం నేను చదివిన సిలబస్లో ఉంది కాబట్టి మీరు దాని మీద ఫోకస్ చేయగలుగుతారు, దాన్ని మీరు రాసుకోగలుగుతారు. అంతటి స్థాయిలో మీరు సిలబస్ను పట్టు సాధించాలి. దీనికి అది ఈజీనే. సిలబస్కు సంబంధించిన కాపీని మీ చేతిలో కానీ, మీ పర్సులో కానీ, మీ ఫోన్లో కానీ పెట్టి రోజు తరోగా చూస్తూ ఉండండి. మీరు ఖచ్చితంగా సిలబస్పై పట్టు సాధిస్తారు. అదేవిధంగా రెండోది గమనిస్తే మీరు చేసే ఉద్యోగంలో ఖాళీ సమయం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన ప్రధాన ఉద్దేశమే ఇది. ఒక ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు గ్రూప్ వన్ సాధించాలి అంటే ఫస్ట్ వాళ్ళ ఉద్యోగం ఏంటి, వాళ్ళ ఉద్యోగంలో ఏ విధమైన విధులు ఉన్నాయి, ఆ విధుల సందర్భంలో ఎంత ఖాళీ సమయం దొరుకుతుంది, ఇంటికి ఏ సమయంలో వస్తారు, ఎప్పుడు ఖాళీ సమయం ఉంటుంది, అది ఒక నోట్ రాసుకోండి. కొంతమంది తొమ్మిది నుండి ఐదు గంటల వరకు వెళ్తారు. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు అయితే తొమ్మిది తొమ్మిదిన్నర నుండి ఐదు గంటల వరకు ఉంటుంది. సో ఇంటికి వచ్చారు ఒక గంట రాసుకున్నా సిక్స్ అవుతుంది. సో అప్పుడు సిక్స్ నుండి నైన్ వరకు వరకు ఫ్రీ దొరుకుతుంది, నైన్ టెన్ వరకు ఫ్రీ దొరుకుతుంది. సో ఒక నాలుగు గంటలు దొరుకుతుంది. మార్నింగ్ లేచినా ఒక రెండు గంటలు దొరుకుతుంది. అంటే ఓవరాల్గా ఒక ప్రభుత్వ ఉద్యోగం కానీ, అంటే ఈ టైంలో ఉన్న ప్రైవేట్ ఉద్యోగి కానీ కనీసం ఒక నాలుగు నుండి ఐదు గంటల సమయం దొరుకుతుంది. సో ఆ ఫస్ట్ ఆ ఖాళీ సమయాన్ని గుర్తించాలి. ఆ ఖాళీ సమయం గుర్తించిన తర్వాత దానికి అనుగుణంగా వారం వారి ప్రణాళికను రూపొందించుకోవాలి. అంటే ఆదివారం మినహా మిగిలిన ఆరు రోజులకు ప్రణాళిక రూపొందించుకోవాలి. ఆ ఖాళీ సమయం ఆధారితంగా ప్రణాళిక రూపొందించుకోవాలి. ఎలా అంటే సపోజ్గా గమనించండి, అప్పుడు ఏ విధంగా రూపొందించుకోగలుగుతారు? మీకు సిలబస్పై పట్టు ఉంది. సిలబస్ చదవంగానే కొన్ని విషయాలు మీకు స్ట్రైక్ అవుతాయి. ఏంటి? సిలబస్లో ఏ అంశాలు మారవు, ఏ అంశాలు యథావిధిగానే కొనసాగుతాయి, ఏ అంశాలు ప్రతిరోజు మారే అవకాశం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఉదాహరణకు గమనించండి, ఈ గ్రూప్ వన్కి సంబంధించి గమనిస్తే ఎస్ఎన్టీని గమనించండి, సైన్స్ అండ్ టెక్నాలజీ గమనించండి, జనరల్ ఎస్ఏను గమనించండి. అది ట్రెండ్ మారుతూనే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుంది, భారత ప్రభుత్వానికి సరిహద్దు దేశాలకు మధ్య భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం టెర్రరిజం నిర్మూలనలో పాత్ర, ఇలాంటి అంశాల మీద ఫోకస్ అవుతుంది.
సో కాబట్టి అది ట్రెండ్ మారుతూ ఉంటుంటుంది. కాబట్టి ఆ విషయాన్ని మీరు గుర్తుపట్టాలి. అంటే ఏవి మారవు? హిస్టరీ మారదు, జాగ్రఫీలో కొన్ని తప్ప దాదాపుగా మారదు, జాగ్రఫీ మారదు దాదాపుగా, పాలిటీ మారదు, కొన్ని కొన్ని విషయాలు తప్ప, దాంట్లో అప్డేషన్ తప్ప మ్యాక్సిమం బేసిక్స్ అంతా సేమే ఉంటాయి చూడండి. హిస్టరీ మారదు, తెలంగాణ ఉద్యమం మారదు, తెలంగాణ చరిత్ర మారదు, బయాలజీ మారదు, ఫిజిక్స్ మారదు, కెమిస్ట్రీ మారదు. సో ఇలాంటివి మారవు. సో మారవు వాటిని ఒక సైడ్ పెట్టుకోండి, మారే వాటిని ఒక సైడ్ పెట్టుకోండి, తరోగా మారే వాటిని ఒక సైడ్ పెట్టుకోండి. మూడుగా విభజించాలి. విభజించి మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మీకు సపోజ్గా నాలుగు గంటలు దొరికిద్ది అనుకోండి, నాలుగు గంటలలో రెండు గంటలు ఏం చేయాలి? మారని సిలబస్ మీద ఫోకస్ చేయాలి, అంటే హిస్టరీ మీద ఫోకస్ చేయాలి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే గ్రూప్ వన్ మెయిన్స్లో మీరు విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా హిస్టరీ మీదనే ఫోకస్ చేయాలి. అంటే ఒక పేపరే ఉంది చూడండి, తెలంగాణ మూమెంట్ నూట యాభై మార్కులు ఒక పేపరే ఉంది, అందులో ఇండియన్ హిస్టరీ యాభై మార్కులు ఉంది, తెలంగాణ హిస్టరీ యాభై మార్కులు ఉంది, జనరల్ హిస్టరీలో ఒక యాభై మార్కులు ఉంటాయి. అంటే ఇక్కడ ఏమవుతుంది, అదొక నూట యాభై, ఇదొక నూట యాభై, మూడు వందల మార్కులు మీకు హిస్టరీ చుట్టే తిరుగుతాయి. కానీ హిస్టరీ అనేది చాలా వాస్ట్గా ఉంది. ఇటీవల మీరు పేపర్ను గమనిస్తే అర్థమవుతుంది, అడిగిన విధానం వేరు, మార్కులు రావచ్చు కొంతమందికి. సో వాళ్ళు ఏం జరిగిందో పక్కన పడేస్తే అడిగే విధానం ఎంత డెప్త్గా ఉంది చూడండి, మీ ఊహకు అందని విధంగా ఉంది, మీకు దొరికే మ్యాటర్కి బిహైండ్గా ఉంది చూడండి. కాబట్టి మీరు పట్టు సాధించే ప్రయత్నం చేయాలి. సో దానికి అనుగుణంగా మీరు వారం వారి ప్రణాళిక చేసుకొని ఆదివారం ఒక చిన్న ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. ఒక యాభై మార్కులకు ఇరవై మార్కులకు మోడల్ ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు రివిజన్ అయ్యంటే అర్థమవుతుంది. దానికి అనుగుణంగా మీరు ప్రణాళిక చేసుకోండి. గంట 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 నాలుగు విడగొట్టుకోండి. నాలుగోది గమనిస్తే మొదట మార్పు చెందని అంశాలను గుర్తించమని అన్న, అది గుర్తించాలి ఫస్ట్. గుర్తించి వాటిని కంప్లీట్ చేయాలి. అంటే హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ వాటిని బేసిక్ మొత్తం కంప్లీట్ చేయాలి. సో మరి కంప్లీట్ చేయడానికి ప్రామాణిక పుస్తకాలు ఏంటి? అదే ఐదో దాంట్లో ఉంది చూడండి, ప్రామాణిక పుస్తకాలు తీసుకోమన్నాడు. ఇక్కడ ప్రామాణిక పుస్తకాలు ఏం లేదు, సింపుల్గా గమనించండి. అకాడమీ అనేది ప్రామాణిక పుస్తకం, ఎన్సీఈఆర్టీ అనేది ప్రామాణిక పుస్తకం. సో ఎన్సీఈఆర్టీ అనేది ప్రామాణిక పుస్తకం, అకాడమీ అనేది ప్రామాణిక పుస్తకం ఉంటుంది. బాగా గమనించండి. కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేస్తారు, ప్రామాణిక పుస్తకం అకాడమీ తీసుకోండి. మీకు ఏం చెప్పారు, tgpsc తన వాదనలో ప్రామాణికం కాదు అని చెప్పింది. దాన్ని ప్రామాణికం కాదు అని లేదు, అది అప్డేట్ కాదు కాబట్టి దాన్ని మేము పరిగణలోకి తీసుకోము అంటున్నాం. సో బేసిక్స్ అయితే అవే ఉంటాయి చూడండి. So N C E R T fifth sixth seventh eighth ninth tenth వరకు చదవండి, ఎన్సీఈఆర్టీ పుస్తకాలను చదవండి, వాటిని మీరు ప్రామాణికంగా తీసుకోండి. ప్రామాణిక పుస్తకాలు ఇప్పుడు పాలిటికి లక్ష్మీకాంత్ లాంటి ప్రామాణిక పుస్తకాలు ఉంటాయి. యూపీఎస్సీలో ఉన్న ప్రామాణిక పుస్తకాలు ఇక్కడ యూజ్ అయితే దాని మీద మరొక వీడియో నేను చేస్తాను. అదేవిధంగా ఆరు, ప్రీవియస్ ప్రశ్నల సాధన చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక గ్రూప్ వన్ అభ్యర్థికి కానీ ఒక పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థికి కానీ మొదటగా చేయవలసింది ఇదే. నేను చెప్పే మొదటి పాయింట్ ఇదే. ఎందుకంటే ప్రీవియస్ ప్రశ్నలు సాధన చేయడం ద్వారా తరోగా సాధన చేయాలి, డైలీ సాధన చేయాలి. టార్గెట్ పెట్టుకోండి, ఈ వారం వారి అన్నా రోజువారి పెడుతున్నాం కదా, ఒక గంట ఈ పదిహేను పదిహేను ప్రశ్నలు పెట్టుకోండి. పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఒక ఎగ్జామ్లో ఒక ఎగ్జామినర్ ఒక అంశాన్ని ఏ విధంగా ప్రశ్నగా మారుస్తున్నాడు, ఏ ఏరియా మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు, ఏ ఏరియాను ఎన్ని విధాలుగా అడుగుతున్నాడు అని ఒక క్లారిటీ వస్తుంది. ప్రీవియస్ ప్రశ్నలు మాత్రమే, మోడల్ ప్రశ్నలు కాదు.
ప్రీవియస్ ప్రశ్నలు మాత్రమే ఫోకస్ చేయండి. టీజీపీఎస్సీ నిర్వహించిన ప్రశ్నలు, యూపీఎస్సీకి సంబంధించిన ప్రశ్నలను తరోగా చదవండి. క్వశ్చన్ టు ఆన్సరే చదవండి, తప్పేం లేదు. క్వశ్చన్ చదవండి, ఏం అడుగుతున్నాడు చూడండి, జతపరిచి అడుగుతున్నాడా, సరికానే అడుగుతున్నావా, సరి అయినే అడుగుతున్నాడా, అలాంటివి చూడండి. స్టేట్మెంట్ బేస్డ్గా అడుగుతున్నాడా మీరు చూడండి, చూసి ఆన్సరే చదవండి. నంబర్ ఆఫ్ టైం రిపీట్ చేసుకుంటూనే ఉన్నాడు, repeat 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 repeat. First week రోజుకు ఒక పది పది ప్రశ్నలు, సెకండ్ వీక్ పదిహేను ప్రశ్నలు, థర్డ్ వీక్ ట్వంటీ ప్రశ్నలు, థర్డ్ ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ ప్రశ్నలు చదువుకుంటూ వెళ్ళండి. డైలీ చదువుకుంటూ వెళ్ళండి. చదవడంలో మీకు ఒక క్లారిటీ వస్తుంది చూడండి. సిలబస్ మీద పట్టు వస్తుంది, సిలబస్లో ఏ అంశం మీద ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు, ఏ అంశం ప్రతి సందర్భంలో రిపీట్ అవుతుంది అనేది మీకు అవగాహన వస్తుంది. కాబట్టి ప్రీవియస్ ప్రశ్నల సాధన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఏడు, సొంత నోట్స్ తయారు చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆరు అంశాల మీద ఒక అవగాహన ఏర్పడుతుందో, ఒక క్రమాను పద్ధతిలో మీకు ఒక విధానం ఏర్పడుతుందో, తద్వారా ఆటోమేటిక్గా మీరు ఒక సొంత నోట్స్ క్రియేట్ చేయగలుగుతారు. సొంత నోట్స్ మీరే క్రియేట్ చేసుకోగలుగుతారు. బాగా గమనించండి. చాలామందికి ఏంది, నోట్ నీట్గా ఉండాలి, నీట్గా రాయాలి, బాక్స్ రూపంలో రాయాలి అనేది ఒకేసారి రాదు. అది ఫస్ట్ జిగ్జాగ్గా రానివ్వండి, పట్టించుకోకండి, జిగ్జాగ్గా రానివ్వండి. ఒక పేపర్ రాస్తారు కదా, ఒక పేపర్ రాసేటప్పుడు కింద ఒక ఆరు ఏడు లైన్లు పట్టేటట్టుగా వదిలేయండి, ఒక ఐదు లైన్లు పట్టేటట్టు ఒక లైన్ పెట్టి వదిలేయండి. ఎందుకంటే దానికి సంబంధించిన మ్యాటర్ మీకు ఎక్కడ తెలిస్తే అక్కడ రాయవచ్చు. రాస్తూ వెళ్ళండి, నోట్స్ రాసుకుంటూ వెళ్ళండి. రాసిన తర్వాత ఒక రెండు నెలల్లో సిలబస్ కంప్లీట్ అయింది, మరొకసారి ఆ నోట్స్ని ప్రిపేర్ చేయండి, చదవండి. చదవడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఒక అంశంలో ఏమేమి ఉన్నాయి గమనించవచ్చు. ఉదాహరణ గమనించండి. ఇప్పుడు హిస్టరీకి సంబంధించి గమనించండి. ఇప్పుడు శాతవాహన గమనిస్తాం. ఏ విధంగా షార్ట్ నోట్ రాస్తాం దాన్ని? శాతవాహనులు ఎంతమంది? ముప్పై మంది అన్నాం. అందులో ముఖ్యమైన వారు ఎవరు, వారి యొక్క వరుస క్రమం సింపుల్గా రాస్తాం. వరుస క్రమం ముప్పై మంది రాయం, ఒకటి, ఐదు, ఏడు, పదమూడు, పది అట్లా మీకు నచ్చిన వాటిని ఒక వరుస క్రమంలో పెట్టుకుంటాం. ఏం చదవాలి? సమాజం చదవాలి. సమాజంలో ఏమేమి చూడాలి, వాళ్ళ కుటుంబం ఎట్లుంది, వారి యొక్క జీవన విధానం ఎట్లుంది, వారి వస్త్రధారణ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఖాళీ సమయంలో ఏం చేస్తారు, ఈ మెయిన్ పాయింట్, బుల్లెట్ పాయింట్స్. ఆర్థిక వ్యవస్థలో వాళ్ళు పన్ను ఏ విధంగా వసూలు చేస్తారు, ఎలాంటి పన్నులు ఉండేవి, వాళ్ళ వ్యాపారం ఎవరితో చేసేవారు, ఎగుమతి ఏంటిది, దిగుమతి ఏంటి, అట్లా సింపుల్ పాయింట్స్ ఇవి రాసుకుంటూ పోతే మీకు అనాలిసిస్ వస్తుంది. ఎందుకంటే అనాలిసిస్ వస్తేనే మీరు గ్రూప్ వన్ సాధించగలుగుతారు. అది అందరికీ సాధ్యం అవుతుంది. బాగా గమనించండి. అందరూ నాకు రాదు, నీ బిట్టే చదువుతాడు కాదు, మీరు ఒక ప్రాక్టీస్ చేయండి. ఒక చిన్న పాయింట్ మీద ఆ చుట్టూ మ్యాటర్ను ఉంచుకునే విధంగా మీరు ప్రిపేర్ చేసుకుని బుల్లెట్ పాయింట్ రూపంలో చదవడం నేర్చుకోండి. ఆ పదాన్ని ఎక్స్ట్రా ఎక్స్పాండ్ చేసే విధానాన్ని నేర్చుకోండి. ఆటోమేటిక్గా మీరు ఇందులోకి రాగలుగుతారు, ఎవరైనా రాగలుగుతారు. ఎనిమిదో అంశాన్ని గమనిస్తే రివిజన్ అంటున్నాం. రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మీరు విజేతలను గమనించిన, అది యూపీఎస్సీ కానీ, ఏపీపీఎస్సీ కానీ, టీజీపీఎస్సీ కానీ, ఏ పరి పోటీ పరీక్షలో కానీ ఒక విజేతను గమనిస్తే ఆ విజేత మొదటి పదం ఏం చెప్తాడు? తక్కువ నోట్సు ఎక్కువ రివిజన్ అంటున్నాడు. చూడండి, అంటే ప్రామాణిక పుస్తకం ఒకటే తీసుకోవాలి, దానికి లింకప్ ఒకటి తీసుకోవాలి తప్ప ఇంకెక్కువ తీసుకోకూడదు.
కాబట్టి ఎక్కువసార్లు రివిజన్ చేయడం ద్వారా మీకు విజయంలో అంటే ఉద్యోగం సాధించే అవకాశం అనేది ముందుకు జరుగుతుంది, అంటే ఇంకా అవకాశాలు ఎక్కువ మెరుగుపడతాయి మీకు. కాబట్టి రివిజన్ అనేది చాలా చాలా important. Number of time revision చేసుకుంటూ ఉండాలి. ఈ రివిజన్ ఏ విధంగా ఉండాలి? వారం వారీగా, పది రోజుల వారీగా, పదిహేను రోజుల వారీగా, నెల రోజుల వారీగా, రెండు నెలల వారీగా చేసుకుంటూ వెళ్ళాలి. అది ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చే వరకు. ఆ తర్వాత మార్చే విధానం మళ్ళీ మార్పు వేరే ఉంటుంది. అప్పటి వరకు మీకు బేసిక్స్ అన్ని కంప్లీట్ చేయాలి. అదేవిధంగా తొమ్మిదో అంశాన్ని మోడల్ ప్రశ్నలు సాధన. ఇవన్నీ చేసిన తర్వాత, ఎందుకంటే మీరు సాధారణంగా ప్రీవియస్ ప్రశ్నలు చదివి చదివి ఉంటారు, ఎన్నిసార్లు చదవాలి సార్, చదివిన దాన్ని చదువుతా అంటే మాకు బోరు కొట్టినట్టు అనిపిస్తుంది చూడండి. అప్పుడు ఏం చేయాలంటే మోడల్ ప్రశ్నలు. సో ఈ మోడల్ ప్రశ్నలు ఎట్లా తీసుకోవాలి? గుడ్డిగా తీసుకోకూడదు. ఈ ఇన్స్టిట్యూట్ ఆ ఇన్స్టిట్యూట్ ఆ సార్ ఈ సార్ అట్లా గుడ్డిగా తీసుకోకూడదు. ఏ ప్రశ్న అయితే నీ సిలబస్లోని అంశాన్ని కవర్ చేస్తుందో, ఏ ప్రశ్న అయితే గత ప్రశ్న పత్రావళిని పోలి ఉంటుందో, ఏ ప్రశ్న అయితే అడగడానికి అవకాశం ఉంటుందని నీకు అనిపిస్తుందో, ఏ ప్రశ్న చదివితే నువ్వు కొత్త అంశాన్ని నేర్చుకుంటున్నావో, ఈ నాలుగు అంశాల ఆధారితంగా నువ్వు ఒక మోడల్ ప్రశ్నను ఎంచుకోండి. అది ఎవరిదైనా సరే, అది ఎవరిదైనా సరే. క్లియర్? ఈ నాలుగు అంశాల ఆధారితంగా ఒక మోడల్ ప్రశ్నను తీసుకోండి, పేపర్ని ఎవరిదైనా పర్వాలేదు. అదేవిధంగా గమనిస్తే పదోది కోచింగ్ అనేది అవసరం. ఎస్, మరి ఈ కోచింగ్ ఏ విధంగా? మరి కోచింగ్ తీసుకోవాలంటే జాబ్కి రిజైన్ చేయాలి కదా సార్, జాబ్కి లీవ్ పెట్టాలి కదా, అవసరం లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఎలా చేస్తారు? నోటిఫికేషన్ వచ్చే వరకు. సో ఎందుకంటే గ్రూప్ వన్ అనేది ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల ప్రణాళిక ఉండాలి దానికి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే కోచింగ్ అనేది ఫస్ట్ మీరు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉంటారో ఒకటి, సిలబస్లో ఎక్కువ మార్కులు వచ్చే విభాగం ఏంటిదో రెండు, ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఈ రెండింటిని బయట తీయండి. మీరు వీక్ ఉన్న సబ్జెక్ట్ని బయటకు తీయండి, సిలబస్లో ఎక్కువ మార్కులు కవర్ చేసే సిలబస్ని పక్కకు తీయండి. వాటిని ఒక్కొక్కటిగా విడగొట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో హిస్టరిక్ మూమెంట్ అనేది మెయిన్ నూట యాభై మార్కులు కాబట్టి మూమెంట్ ఒక ప్రత్యేకమైన కోర్స్ తీసుకోండి ఆన్లైన్లో, ఎవరి దగ్గర ఆన్లైన్లో కోర్స్ తీసుకోండి. సో ఎట్లుండాలి అంటే మెయిన్స్ ఓరియంటేషన్ వేరు, మళ్ళీ ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో ఉండకూడదు. ప్రశ్న దానికి ఆన్సర్ రూపంలోనే ఉండాలి. మీరు ప్రశ్న ఆన్సర్ రూపంలో ఉన్న వాటిని ఎంచుకోండి. గుడ్డిగా ప్రిలిమ్స్ చెప్పినట్టు మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేస్తే కాదు, గ్రూప్ టూ చెప్పినప్పుడు చెప్తారు కాదు. బాగా విశ్లేషణాత్మకంగా ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చదివి ఉంటారు, దానికి తోడై ఉండాలి తప్ప మళ్ళీ దీన్నే రిపీట్ అయ్యేటట్టు ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు కోచింగ్ను కూడా దాఫాలుగా తీసుకునే ప్రయత్నం చేయండి. మీ డబ్బును కన్వెంట్ గమనించండి. లేదు అనుకుంటే మీరు టీశాట్కి సంబంధించిన క్లాసెస్ ఉన్నాయి, అవి వినవచ్చు. యూట్యూబ్లో చాలామంది క్లాసెస్ దొరుకుతాయి, మీకు తీసుకోవచ్చు. నా క్లాసెస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. టీశాట్కు సంబంధించి మీకు తెలంగాణ ఉద్యమం కానీ, మోడర్న్ తెలంగాణ చరిత్ర కానీ మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన వీడియోస్ మీకు మొత్తం పూర్తిగా ఉన్నాయి. ఒకసారి వాటిని చూడండి మీ కన్వీనియన్స్ని బట్టి. లేదు నేను ఖచ్చితంగా గ్రూప్ వన్ ఓరియంటేషన్లో ఉండాలి అనుకుంటే మన దగ్గర ప్రత్యేకమైన కోర్సు కూడా క్లియర్గా ఉంది. Total group one target group one రూపంలో ఉంది. ప్రత్యేక సబ్జెక్టు వారీగా అది తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ చరిత్రకి, ఇండియన్ హిస్టరీకి, సొసైటీకి సంబంధించి ప్రత్యేకమైన కోర్సులు కూడా ఉన్నాయి. అందులో మీకు ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, ప్రతి సబ్జెక్టుకి ప్రతి సబ్ ప్రతి భాగానికి పీడిఎఫ్స్ ఉంటాయి, వాటి వివరణ ఉంటాయి, మోడల్ ప్రశ్నలు ఉంటాయి, టూ పాయింట్ ఓ మోడల్ పేపర్లు కూడా మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఈ పది అంశాలను మీరు పరిశీలించుకోండి. సో ఈ పది అంశాలను ఒక క్రమ పద్ధతిలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూనే లేదా ఉద్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే గ్రూప్ వన్ సాధించడానికి అవకాశాలను ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు హైదరాబాద్కు రావాల్సిన అవసరం లేదు.